చంద్రబాబు కూటమి రైతుల పక్షపాతి అని ఎమ్మెల్యే కళా వెంకట్రావు అన్నారు చీపురుపల్లి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు రైతుల నుంచి ధాన్యం ఇరవై నాలుగు గంటల్లోనే బిల్లులను ప్రభుత్వం చెల్లించిందని నేడు రైతులు ఖాతాలో నగదు జమ అయ్యేలా ఏర్పాట్లు జరిగాయని అన్నారు ఇరవై నాలుగు గంటల లోపల వేస్తారు అదే ఈ ఏడాది కూడా మరి ధాన్యాన్ని ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల లోపల అందరికీ బిల్లులు వస్తున్నాయి ఇంకా ముమ్మురం అయిన తర్వాత దీని మీద ఇంకా మీద నుంచి రివ్యూలు అవి వస్తుంటాయి ఎవరికి ఏ విధమైనటువంటి నష్టం జరగకుండా రైతులు దోచుకోకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆఫీసర్లందరి మీద కూడా ఉంది ప్రభుత్వం మరి అక్కడి నుంచి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూర్చో తప్పకుండా ఫాలో అవుతారు బాస్తి కూడా మన విజయనగరం జిల్లాలో చాలా చక్కగా చేశారు ఇప్పుడు కూడా అదేవిధంగా మన ఆఫీసర్లు చేస్తారు అనేటటువంటి నమ్మకం నాకుంది మరి ఈ రోజున జొన్నలకి రేటు తగ్గిపోయింది జొన్నలకి రేటు తగ్గినప్పటికి కూడా మార్క్ ఫెడ్ ద్వారా కొనాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న సత్యసాయి బాబా గారి శతయి ఉత్సవాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన అక్కడి నుంచి మరి మీటింగ్ పెట్టి టెలికాన్ఫరెన్స్ పెట్టి కాన్ఫరెన్స్ లోనే ఆఫీసర్స్ తో మాట్లాడి మరి ఎవరైతే జోనల్ పండిస్తున్నారో రైతులందరికీ ఉపకారం జరిగే విధంగా జోన రైతులందరికీ కూడా మార్క్ ఫ్యాట్ తీసుకుంటుంది ప్రభుత్వ ధరకే అని చెప్పేసి మరి ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఆ విధంగా రైతు పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు కోట ప్రభుత్వం అనేటటువంటిది మనం చెప్పక తప్పదు అని చెప్పి మీకు అందరికీ నేను మనం చేస్తున్నాను అదేవిధంగా అరటి రైతులు కూడా ఈ ఏడాది అరటి పంట ఎందుకు ఎక్కువ వచ్చిందో ఏంటో తెలియదు కానీ అరటి గెల్ల కూడా అక్కడక్కడ మరి ఫస్ట్ టైం ఇది ఎప్పుడు లేదు దాన్ని కూడా మరి మార్కెట్ ద్వారా అప్పు పనులు కలకత్తా బొంబాయి మార్కెట్ని చూడమని మార్కెటింగ్ సేకొని చెప్పి ఈ ఆర్మికయాలను కూడా ధర తగ్గకుండా రైతు కిట్టుబాటు ధర ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ఆర్మికయాలను కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి అవతల కలకత్తాకి ముంబైకి కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు రైతుకి ఆ విధంగా అన్ని విధాలుగా కూడా ఎప్పుడు తేదోడు వాదోడుగా ఉంటుంది ఇది రైతు ప్రభుత్వం సేమయ్య అదే విధంగా బుధురాయ వలస నుంచి చాలా మంది ఎక్స్ సర్పంచి ఎక్స్ ఎంపీటీసీ అదేవిధంగా ఇంపార్టెంట్ పిలోస్ అందరూ కూడా నాలుగు వందల కుటుంబాలు బుదరే నుంచి వచ్చాయి ఇక్కడి నుంచి ఒక ముప్పై కుటుంబాలు సేమయ్య వర్స్ నుంచి వచ్చాయి మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ పోటీ ప్రభుత్వం చక్కగా పనిచేస్తూ సూపర్ సిక్స్ ఇచ్చి ప్రజల మనలు పొందడం వలన మరి ప్రజలందరూ కూడా ఇందులో కావాలి మేము కూడా పనిచేసే ప్రభుత్వంలో ఉండాలి అనే బాధలో వస్తున్నారు మరి వాళ్ళందరినీ కూడా ఎవరు వచ్చినా మనం ఆహ్వానం చేసి అలాగే మన మనుషులు కూడా మన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సంప్రదించి వాళ్ళని వీళ్ళని కలిపి ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నాలు ముందే చేసి మరి ఇవందరినీ మనం ముందుకు తీసుకువెళ్తున్నాం అదేవిధంగా కొన్ని మండలాల్లో ఇంకా కూడా మనకి స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి ప్రతి గ్రామంలో మనం సేవ చేయాలని అంటే ఆ గ్రామంలో మనం గెలిచి మరి ఎప్పుడు గెలవనటువంటి గ్రామాల్లో కూడా ఎవరైనా మనం తీసుకుని ఆ గ్రామాల్లో మరి అక్కడ డెవలప్మెంట్ చేయడం కోసం మనలతో పాటు ఎవరైనా వాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్లాలి అనేటటువంటిది పార్టీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి పార్టీ హైకమాండ్ ఏదైతే చెప్తుందో ఆ విధంగా బలోపేతం చేయాల్సినటువంటి కొన్ని గ్రామాలు కొన్ని మండలాలు అన్ని మండలాల్లో కూడా ఎక్కడ కూడా బలం అవుతుంది అని అంటే బలం అవసరమే తప్ప బలం కాదు అని అనుకోవడానికి లేదు మరి ఎప్పుడైతే మనం రెండు మూడు పర్సెంట్ వెనక్కి వెళ్ళిపోతే